తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న జిల్లాలను మినహాయించి మిగిలిన జిల్లాలలో రేషన్ కార్డులు మంజూరు చేయాలని cm revanth reddy అధికారులను ఆదేశించారు. తాజాగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రేషన్ కార్డుల జారీపైన కలెక్టర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సీఎం ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికల కోడ్ లేని జిల్లాలలో త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రారంభించాలని చెప్పారు. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలలో కోడ్ అమల్లో లేనందున ఆయా జిల్లాలలో కార్డుల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలన్నారు. త్వరగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చి ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. అదే సమయంలో రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని అధికారులు తేల్చి చెబుతున్నారు. కులగణన, ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవా కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు 4 రకాలుగా దరఖాస్తులు స్వీకరించామని, అర్హులైన వారికి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనున్నట్టుగా చెబుతున్నారు. కొత్త రేషన్ కార్డు కోసం ఒకసారి దరఖాస్తు చేసుకుంటే చాలని, పదే పదే దరఖాస్తులు సమర్పించవలసిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాలలో స్మార్ట్ కార్డు టైప్లో రేషన్ కార్డులు జారీ చేశారు. వాటిలానే తెలంగాణలోనూ కొత్త రేషన్ కార్డులు తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు cm revanth reddy పలు డిజైన్లను పరిశీలించి కొన్నింటిని అధికారులకు రికమెండ్ కూడా చేసినట్టుగా చెబుతున్నారు. cm revanth reddy సూచనలతో కొత్త రేషన్ కార్డుల ప్రింటింగ్ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి త్వరలోనే లబ్ధిదారుల చేతికి కొత్త రేషన్ కార్డులు అందించనున్నట్లు సమాచారం. ఈ కొత్త రేషన్ కార్డు పైన ఒకవైపు cm revanth reddy ఫోటో, మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, మధ్యలో ప్రభుత్వ లోగో ఉండేలా డిజైన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే కొత్త రేషన్ కార్డును గృహిణి పేరు మీద జారీ చేయనున్నట్టుగా తెలుస్తుండగా కార్డుపై కుటుంబ సభ్యుల ఫోటో పెట్టాలా, గృహిణి ఫోటో ఒక్కటే పెట్టాలా అన్న అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. కుటుంబం ఫోటో పెట్టాలా లేదంటే అదే స్థానంలో కుటుంబ సభ్యుల వివరాలు ప్రింట్ చేయాలా అన్నది అధికారులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక కార్డు వెనక వైపు మాత్రం లబ్ధిదారుడి అడ్రస్, రేషన్ షాప్ నెంబర్, ఇతర వివరాలు ఉండనున్నాయి. అయితే రేషన్ కార్డుకు ఆధార్ కార్డు మాదిరిగా QR code పెడతారా లేదా చిప్ పెడతారా అన్నది ఇంకా ఫైనల్ కావాల్సి ఉంది. మీరు మీ ఫోన్ ద్వారానే మీ కొత్త రేషన్ కార్డు స్టేటస్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ముందుగా మీరు రేషన్ కార్డు డీటెయిల్స్ కోసం EPDS వెబ్సైట్లోకి వెళ్ళాలి. epds.telangana.gov.in food security act ద్వారా వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు ఎడమ వైపున చాలా ఆప్షన్లు కనిపిస్తాయి. వీటిల్లో FSC search అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కొత్త విండో ఓపెన్ అవుతుంది. మీకు రేషన్ కార్డు సెర్చ్ అని కనిపిస్తుంది. దీనిపైకి కజర్ తీసుకువెళ్తే FSC search, FSC application search, state of rejected ration card search అనే మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. వీటిలో మీరు FSC application set అనే ఆప్షన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు మీకు కొత్త విండో కనిపిస్తుంది. ఇందులో జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. వివరాలు ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టాలి. ఇప్పుడు మీకు మీ రేషన్ కార్డ్ అప్లికేషన్ వివరాలు కనిపిస్తాయి. ఇలా మీరు సింపుల్గానే పని పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీ రేషన్ కార్డు రిజెక్ట్ అయ్యి ఉంటే ఎందుకు రిజెక్ట్ అయ్యిందో తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు state of rejected ration card అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.